మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సినిమా భారీ అంచనాలతో విడుదలైంది. సినిమా ఎలా ఉందన్న విషయాన్ని ఆన్లైన్ లో మాట్లాడి తెలుసుకుందాం. సినిమా ఎలా ఉందమ్మా?
ఇండస్ట్రీ కొట్టాము. ఓజస్ గంభీర అడలిక కదలిక భయపడలే, క్షణ క్షణమొక తల తెగి పడలే. జన్మకి రా premieres one of the best records in the AP Telangana state. Sujeeth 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 Sujeeth, love you so much, love you so much Thaman, Sujeeth, Pawan Kalyan, love you.
ఇది ఇక్కడ ప్రేక్షకులు చెప్తుంది. మరికొంచెం మంది ఉన్నారు. ఎలా ఉంది సినిమా?
మేషో ఇగో పోతారు, మొత్తం మొత్తం పోతారు, మొత్తం పోతారు.
అది కాదు
రేపు ఇగో ఓజే ఓజస్ గంభీర మొత్తం రేపు ఇగో మొత్తం మొత్తం పోతారు.
ఇది ఇక్కడ ప్రేక్షకులు అయితే మాత్రం సినిమా చూసి వచ్చిన తర్వాత ఓజీ పాత రికార్డులన్నీ చెరిపేసి కొత్త రికార్డులు రాస్తుందని చెప్పి ఫ్యాన్స్ అయితే మాత్రం ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇదైతే మాత్రం ఆ ప్రేక్షకులు చెప్తున్న మాటల్లో దాదాపు ఇప్పటికే 130 కోట్లు కలెక్షన్ అయితే చేసింది. ఈ సినిమా మరింత భారీ బ్లాక్ బాస్టర్, పవన్ కళ్యాణ్ చరిత్రలోనే మరింత భారీ బ్లాక్ బాస్టర్గా నిలుస్తుందని ప్రేక్షకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎలా ఉందమ్మా సినిమా?
సూపర్గా ఉందండి.
పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఎలా ఉంటుంది?
సూపర్.
ఓవరాల్ గా సినిమా ఎలా ఉంటుంది?
Interval bang super, climax super.
Cinema ఏ రకమైన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది?
మాస్ పవన్ కళ్యాణ్ అభిమానుల ఫ్యాన్స్ కి సూపర్ సూపర్ ఉంటుంది.
అంటే సినిమా ఏ రకమైన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది?
Mass fans.
Mass mass అయితే ఉంటుంది. సినిమా ఎలా ఉంటుంది? స్టోరీ లైన్ బాగుంటుందా?
Story super.
Direction ఎలా ఉంటది? ఇప్పుడు
సుజిత్ సూపర్ గా చేశారు.
కళ్యాణ్ గారి వీరబాణులకి ఎన్నో రోజుల నుంచి ఒక ఇన్సాటిస్ఫాక్షన్ ఉన్న దానికి ఈ సినిమా కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే జనరల్ ఆడియన్స్ కి, ఫ్యాన్స్ కి అందరికీ ఒక జస్టిస్ చేసిన మూవీ. మీరు పెట్టిన ప్రతి రూపాయి will be justified. Interval కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, ఒక స్టోరీ బేస్ మీద వెళ్ళే మూవీ. ప్రతి ఒక్కరు చూడొచ్చు, ఆదరించవచ్చు. వాళ్ళెవరో అదర్ లాంగ్వేజెస్ నుంచి వచ్చి మన మూవీ మన మీద రుద్దే మూవీ కన్నా మన సినిమా మనం ఆదరించాలి. వాళ్ళెవరో వస్తున్నారు, ప్రాంతీయ భావం చూపిస్తున్నారు.
సినిమాలో తమన్ మ్యూజిక్ ఎలా ఉంటుంది?
తమన్ 100% జస్టిస్ చేశాడండి తమను.
మ్యూజిక్
మన సినిమాకి మనం ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మన ఓజీని కర్ణాటకలో వాళ్ళు కంప్లీట్గా విమర్శిస్తున్నారు, కానీ అదే కాంతారాని మనం మన సినిమాను కూడా ఓన్ చేస్తున్నాం. మన సినిమాని మనం ఎంకరేజ్ చేయాలి. సినిమా బాగుంది. ఈ దసరాకి పర్ఫెక్ట్ బ్లాక్ బస్టర్ సినిమా.
డైరెక్షన్ బాగా చేశాడా?
చాలా బాగా చేశారండి. సుజిత్ గారు మూడో సినిమా అయినా కూడా చాలా ఎక్స్పీరియన్స్గా తీశారు.
సుజిత్
అన్నా ఎన్నో సినిమా కాదన్నా, ఫ్యాన్ అన్నా, ఫ్యాన్.
ఎస్పెషల్లీ ఇంటర్వెల్ బ్లాక్ చాలా బాగుంది. ఇంటర్వెల్ బ్లాక్ ఒక్కటి చాలు, మైండ్ బ్లోయింగ్. పవన్ కళ్యాణ్ గారు పేకాలు ఆడేశారు.
సినిమాలో పవన్ కళ్యాణ్ ఎలా కనపడతారు?
పవన్ కళ్యాణ్ గారు ఆబ్వియస్లీ నెక్స్ట్ లెవెల్ అండి.
Vintage Pawan Kalyan.
మేము ఎస్పెషల్లీ
వింటేజ్ వింటే బాగా.
ఎలివేషన్.
ఇంటర్వెల్ చాలా బాగుంది. మళ్ళీ క్లైమాక్స్ స్టోరీకి లింక్ అయి ఉంది తీసిన, ఏదో పిచ్చి పిచ్చి ఎలివేషన్స్ ఇవ్వాలని కాదు, స్టోరీ బేస్ మీద తీసిన సినిమా. అండ్ నెక్స్ట్ సుజిత్ తీసిన మూవీస్కి ఒక యూనివర్స్కి కనెక్షన్ అయ్యే సినిమా. ప్రతి ఒక్కరు చూడండి. వాజీ అంటే ఏంటో తెలుస్తుంది, వాజీ సిటీ అన్నది, వాజీకి ఓజీకి ఏంటన్న కనెక్షన్ తెలుస్తుంది. వాజీ OG, simple 2 words, వాజీ OG.